ఇక చివరిగా ఆ మూడు సాగు చట్టాలు ఏదైతే పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా చర్చ జరుగుతుందో ఆ మూడు సాగు చట్టాల అమలుని తాత్కాలికంగా నిలుపుదల చేస్తూ భారత సుప్రీంకోర్టు ఒక ఉత్తర్వులు జారీ చేయటం జరిగింది. ఇటీవలనే కొన్ని రోజుల క్రితమే ఈ ఉత్తర్వులు జారీ అయినాయి. మనం ఎప్పుడు కూడా ఈ సాగు చట్టాలకు సంబంధించి భూమి హక్కుల మీద ప్రభావం ఏంటి మనం మాట్లాడుతూ వస్తున్నాం. అందులో భాగంగానే ఇప్పుడు సుప్రీంకోర్టు ఈ సాగు చట్టాల అమలుని నిలుపుదల చేస్తూ ఇచ్చిన తీర్పులో కూడా భూమి హక్కుల ప్రస్తావన ఉంది. మనం ఇంతకు మునుపే మాట్లాడుకున్నాము, ఈ సాగు చట్టాల వల్ల రైతులు తమ భూములు కోల్పోతారనే భయాందోళనలు ఉన్నాయి, అందుకోసం ఈ చట్టాలు రద్దు చేయాలని అడుగుతున్నారని చెప్పి. కానీ చట్టంలో కొన్ని నిబంధనలు ఉన్నాయి, రైతుల భూములు తీసుకోవడానికి వీల్లేదు, సాగు చట్టాలను అడ్డం పెట్టుకొని ఇంకొక రకంగా భూములు లీజుకు తీసుకోవటం, భూములు కొనడానికో రైతుల్ని భూముల నుంచి తొలగించకుండా ఉండడానికి కొన్ని నిబంధనలు సాగు చట్టాలలోనే ఉన్నాయని కూడా మాట్లాడుకున్నాం. ఇప్పుడు సుప్రీంకోర్టు వారు ఇచ్చిన తీర్పును కనుక మనం ఒకసారి చూసినట్లయితే, ఇది గౌరవ సుప్రీంకోర్టు వారు ఇటీవల ఇచ్చిన 11 పేజీల మధ్యంతర ఉత్తర్వు. వీటిలో అన్ని విషయాల గురించి ఇక్కడ నేను ప్రస్తావన చేయను, కానీ భూమి హక్కుల విషయానికి వచ్చినట్లయితే ఒక స్పష్టమైన ఆదేశం భారత సుప్రీంకోర్టు వారు ఇవ్వటం జరిగింది. అదేంటంటే, తదుపరి ఆదేశాలు వచ్చేంత వరకు ఈ మూడు సాగు చట్టాలపై ఆ సాగు చట్టాల అమలుని నిలిపివేస్తూ ఆదేశాలు ఇచ్చారు. ఈ లోపల ఏ రైతు కూడా ఈ సాగు చట్టాల వలన తమ భూమి నుంచి తొలగించబడకూడదు, ఏ రైతు యొక్క భూమి హక్కులకు కూడా భంగం కలగటానికి వీల్లేదు అని భారత సుప్రీంకోర్టు వారు తమ ఆదేశంలో స్పష్టంగా పేర్కొన్నారు. అంటే ఈ సాగు చట్టాల వల్ల ఏ రైతు తమ భూమిని కోల్పోడు. అలా కనుక కోల్పోతే దీన్ని ఈ తీర్పును అనుసరించి తమ భూములు తెచ్చుకోవడానికి అవకాశం ఉంటుంది. రెండోది, ఏ రైతు యొక్క భూమి హక్కులు కూడా రద్దు చేయడానికి కానీ ఆ హక్కులకి భంగం కలిగించడానికి కానీ వీలు లేదు అని ఇటీవల సుప్రీంకోర్టు వారు సాగు చట్టాలపైన ఇచ్చిన తీర్పులో ప్రస్తావన చేయటం జరిగింది.